ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్స్ ఎ లాట్ సార్ ప్లీజ్ ఆయన ప్రేమతో చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఆ రోజు నేను ఆయన కలిసినప్పుడు అంటే ఎప్పటి నుంచో నాకు నేను ప్రియంలో సినిమాలో రాకముందు నుంచి ఎందుకంటే ఆయనది ముప్పై రెండు సినిమాల ప్రయాణం చిన్న ప్రయాణం కాదు నేను ఎందుకు ఆ మాట చెప్పానంటే ఆయన సినిమా ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మ్యాన్ ఆర్మీ ఆయన దాంట్లో రాజు ఆయనే సైన్యాధిపతి ఆయనే సైనికుడు ఆయనే అన్నీ ఆయనే సో ఒక్క మనిషి సినిమా ఆలోచన పుట్టడం దగ్గర నుంచి దాని ఎగ్జిక్యూషను దాని తాలూకు రిలీజ్ వరకు సినిమాని తీసుకెళ్ళి జనం ముందుకి థియేటర్లో సినిమాని ఒకే ఒక ఒకే ఒక వ్యక్తి ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే అది కూడా ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి తీరాలి సినిమాకి దాని ఖచ్చితంగా ఏదో ఒక ప్రయోజనం ఉండి తీరాలి ఒక మాట మనం ఖచ్చితంగా మాట్లాడాలి ఆ మాట వినపడాలి అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది ఆ గొంతు అందరికీ వినపడాలి అది మనకు నచ్చు నచ్చకపోవచ్చు దాంతో మనం ఏకీ భీవించవచ్చు ఏకీ బిహించకపోవచ్చు కానీ వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉంది అది మనం వినాల్సిన అవసరం కూడా ఉంది లేకపోతే ఏం జరుగుతుందంటే ప్రపంచంలో ఏకపక్ష ధోరణి అనేది రావటం మూలంగా రాబోయే జనరేషన్స్ చాలా సంకుచితంగా తయారైపోతారు సో అందుకని విభిన్నమైనటువంటి గొంతులు విభిన్నమైన అభిప్రాయాలు వీటిల్లోనే బ్యూటీ ఉంది సో అలాంటి ఒక పార్శ్వం అలాంటి ఒక అందం ఆర్ నారాయణమూర్తి గారి సొంతం అది ఆయన తాలూకు శైలి అది ప్రత్యేకం ఇప్పుడు ఈ సినిమా వచ్చినప్పుడు కూడా నేను సినిమా ఎలా ఉంది అని ఒకే ఒక మాటలో చెప్పాలంటే నేను రెండున్నర గంటల పాటు వచ్చి ఫస్ట్ కాడు పడిన వెంటనే నూట అరవై రెండు నిమిషాలు అనగానే నేను కొంచెం భయపడ్డా అయ్యవాబు రెండు గంటల నలభై నిమిషాలు ఇప్పుడు కూర్చొని చూడాలా మనం ఈ సినిమా ఫస్ట్ వచ్చి భయం ఎందుకంటే కరోనా తర్వాత అందరికీ కూడా ఏ సినిమాని కూడా ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల నుంచి చూడలేనటువంటి ఒక ఏమంటారు దాన్ని ఒక అది యాంగ్జైటీ అనాలా ఆ సహనం అనాలా అలాంటి పరిస్థితులు ఉంది ప్రపంచం మొత్తం అలాంటి అలాంటి సినిమాని రెండు గంటల సినిమా టూ అవర్స్ ఇప్పుడు నేను చూసింది రెండు గంటల సినిమా చూస్తే క్షమించాలి సమయం తక్కువ తప్పుగా చెప్పే రెండు గంటల సినిమా చూసినప్పుడు నాకు చాలా ఫాస్ట్గా పరిగెత్తి తెలిపోయింది సినిమా అయిపోయింది దాంతో విషయం ఎందులో ఉన్న విషయం పేపర్ లీక్లు యూనివర్సిటీలు లేదంటే కాలేజీ రోజుల నుంచి విద్యాబోధన ఇంగ్లీష్లో జరగాల తెలుగులో జరగాల విద్యార్థులు ఉద్యోగాల కోసం జాబ్ క్యాలెండర్ల కోసం వెయిట్ చేయటం అక్కడ కూడా లంచాలు ఇచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తుంటే మిగతా తాలూకు స్టూడెంట్లు కానీ మిగతా వాళ్ళ తాలూకు నిస్పృహ ఇందులో ఏది కూడా మన ఇమీడియట్గా ఉత్తేజపరిచే అంశాలు కాదు ఏదైనా ఆలోచింపజేసేవో లేదా నిరాశపరి చేశావు అయినప్పటికీ కూడా సినిమాని చాలా బలంగా పొట్టుగా నడిపించారు నేను అనుకోవటం అది మీ సిన్సియారిటీని అనుకుంటున్నాను కేవలం ఈ సిన్సియారిటీ మూలంగానే మనకి లోపల ఏదైనా ఒక లాంగ్వేజ్ వచ్చే లోపే మీ సిన్సియారిటీ వల్ల బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం అంటే మాకు ఏదైనా లోపల ఒక లాంగ్వేజ్ వచ్చే లోపే మీ సిన్సియారిటీ వల్ల దాన్ని మేము దాన్ని ఏం మాట అనలేకపోతున్నాం అంటే మీ మిమ్మల్ని ఎందుకు గౌరవిస్తారు అంటే అందరం కూడా మేమంతా కూడా ఎందుకు గౌరవిస్తాం మేం కానీ పాత్రికేయులు కానీ మీడియా కానీ లేదంటే ప్రేక్షకులు కానీ ఎందుకు గౌరవిస్తారంటే మీ అభిప్రాయం నచ్చో నచ్చకో రెండు కాదు మీరు అది చెప్పే తీరు దా దాన్ని దాన్ని మీ అభిప్రాయాన్ని మీరు ముందుకు తీసుకెళ్లటంలో మీకున్న నిబద్ధత మీ సిన్సియారిటీ దాన్ని మాత్రం ఎవ్వరు క్వశ్చన్ చేయలేరు అది అది మాత్రం మీ సొంతం అలాంటి వాటి కోసమే నేను ఇప్పుడు వచ్చి మీ పక్కన నుంచి ఉన్నా కేవలం ఏంటంటే మీ నిబద్ధత నచ్చే దానికి గౌరవం దానికి గౌరవం ఇచ్చే ఎందుకంటే ఇంతలా రాజీ పడకుండా బతకటం అందరి వల్ల సాధ్యం కాదు నా వల్ల కూడా నేను చాలాసార్లు రాజీ పడ్డాను సో అందుకని ఏంటంటే ఇలా రాజీ పడకుండా బతకటం అందరి వల్ల అవ్వదు కొంత జలసి కూడా ఉంది నాకు అలా అంటే అలా అలా బతకడం అంత అంత తేలిక కాదు సో అందుకని ఆయన పక్కన నిలబడి ఈ ఆయన నా అమూల్యమైన సమయం అన్నారు కానీ ఆయన తన సమయాన్ని వెచ్చిచ్చి నాకు సినిమా చూపించినందుకు నా ఈ సినిమా గురించి నన్ను మాట్లాడమని నాకు అవకాశం కల్పించినందుకు నేను మనస్ఫూర్తిగానే కృతజ్ఞతలు చెప్తున్నాను ఈ సినిమా రేపు సెప్టెంబర్ ఈ నెల ఆగస్టు ఇరవై రెండో తారీఖున రిలీజ్ అవుతుంది దీన్ని థియేటర్లో చూడండి ఇలాంటి సినిమాలు ఎందుకు బతకాలి అంటే ఆర్ నారాయణమూర్తి గారు మరిన్ని సినిమాలు ఇంకా తీయాలి ఎందుకంటే ఈయన అర్ధరాత్రి స్వాతంత్రం నాకు తెలుసు ఒరే రిక్షా నాకు తెలుసు చాలా సూపర్ హిట్లు కొట్టారు మీరు యువర్ సూపర్ స్టార్ ఇన్ యువర్ ఇన్ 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 యువర్ ఓన్ వే సో ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నాయి కదా ఆ స్టార్ ప్రెసెన్స్ అయితే ఉంది మీకు తెలుసో తెలీదో మేము ఒక సినిమాలో ఒక క్యారెక్టర్కి మిమ్మల్ని అనుకున్నాం సార్ కానీ నాకు ఎవరు ఏం చెప్పారంటే ఆయన చేయరని చెప్పారు ఎందుకంటే మీరు రెమ్యూనరేషన్ ఆఫర్ చేసేది ఆనందమూర్తి గారిని కొనలేరు అన్న సార్ సో అంటే మీ మీరు చెబితే ఎందుకు జనం ఇలాంటి విషయాలు మీరు చెప్తేనే ఎందుకు వింటారు అంటే మీరు దాని డబ్బుల కోసం సక్సెస్ కోసం చెప్పరు నిజంగా దాన్ని ప్రజలకు తెలియజేయాలని చెప్తారు కాబట్టి దాన్ని చూడడానికి వస్తారు దాన్ని గౌరవిస్తారు ఇప్పుడు నేను కూడా రెండు గంటల పాటు నేను ఎందుకు గౌరవించి చూసి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే దానికోసమే సో ఈ సినిమా ఆడాలి మీరు ఖచ్చితంగా నెక్స్ట్ సినిమా ఇంకా చాలా ఏమంటారు దాన్ని కొంచెం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఇంకా మంచి ప్రొడక్షన్ వ్యాల్యూస్తో తీయటానికి అవకాశం కలిగేలాంటి డబ్బులు ఈ సినిమా మీకు ఇవ్వాలని అలాంటి సక్సెస్ వస్తుందని నేను కోరుకుంటూ ఎస్పెషల్ ఇందులో నాకు ఆ గద్దర్ గారి పాట బాగా నచ్చింది అది గద్దర్ గారు రాసేది మీరు చెప్పిన తర్వాత నాకు ఇంకా ఆనందం వేసింది ఎందుకంటే నాకు ఇష్టమైన రచయితే ఆయన సో ఆయన పాట చాలా బాగుంది ఆ పాట మాత్రం సో నేను ఆ పాట మీరే పాడేరేమో అనుకున్నాను ఎందుకంటే వాయిస్ విని కొంచెం అంటే కొంచెం రాగా ఉంది వాయిస్ అయింది సో అంటే ఆ పాత రికార్డింగ్ని ఉన్నారు మీరు అందుకని బట్ దట్ వాస్ ఎ గుడ్ సాంగ్ సాంగ్ తాత తాత ము తాతలు ఆ సాంగ్ అండ్ ఐ లైక్ ద ఫిల్మ్ అండి నాకు నచ్చింది ఈ సినిమా సో మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను మరోసారి మాకోసం ఇంత రాత్రి సమయం వరకు వెయిట్ చేసిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన నారాయణమూర్తి గారికి మనస్ఫూర్తిగా నా అభినలు అండ్ ఈ సినిమా సక్సెస్ అవ్వాలని నేను ఆకాంక్షిస్తూ ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి అండ్ ఇంకొకటి ఈ సినిమాలో అయినా ఐ కాంట్ బ్రీత్ అని ఒక రెండు సందర్భాల్లో చెప్పారు అంటే ఎందుకు అంటే ఉక్కిరి బిక్కిరిగా ఉంది ఎవరికి ఉక్కిరి బిక్కిరిగా ఉంది అంటే ఈ సినిమాలు చూస్తుంటే నాకు అనిపించింది పిల్లల చదువుల కోసం వాళ్ళ వర్తమా వాళ్ళ భవిష్యత్తు కోసం వీళ్ళ వర్తమానాన్ని తాకట్టు పెట్టిన తల్లిదండ్రులకి చాలా ఉక్కిరి బిక్కిరిగా ఉంది ఇది ఒక దీని విష సంస్కృతనాలా లేదంటే ఇది మనం దేని వెనకాల పరిగెడుతున్నాం చదువు వల్ల వచ్చే సక్సెస్ వెనకాల లేదా నిజంగా జ్ఞానం వెనకాల జ్ఞానం వెనకాల పరిగెడుతుంటే ఇంత డబ్బులు విసిరేసి ఎందుకు పరిగెత్తాలి మనం ఆ క్వశ్చన్ అయితే మాత్రం వచ్చింది సార్ సో అంటే యాక్చువల్గా జ్ఞానం మనకి ఆనందాన్ని ఇవ్వాలి ఇంత నొప్పి ఎందుకు ఇస్తుంది ఇంత బాధను ఎందుకు ఇస్తుంది మన కన్న వాళ్ళకి ఇంత కష్టాన్ని ఎందుకు ఇస్తుంది ఎందుకంటే నేను కూడా ఇంజనీరింగ్లో ర్యాంక్ వచ్చి బట్ అది ప్రైవేట్ కాలేజీలో వచ్చింది నా ర్యాంక్ మూడు వేలు చిల్లర ఎంత ర్యాంక్ వచ్చింది నేను మా ఫాదర్కి మేము నలుగురు పిల్లలం ఆయన నేను చదివించలేను అన్నట్టు సరే మరి ఆయన తేలిగ్గా చెప్పారో లేదా నేను తేలిగ్గా తీసుకున్నానో తెలియదు కానీ దాని మీద పట్టించుకోకుండా నేను గ్రాడ్యుయేషన్ బిఎస్సీ చదువుకోరాని నేను బీఎస్సీ చదివేశాను కానీ అంటే ఇప్పుడు ఇలా చూస్తుంటే అప్పుడున్నంత తేలిగ్గా సమాజం ఎందుకు లేదు ఇప్పుడు మనుషులు కూడా ఎందుకంత తేలిగ్గా తేలిగ్గా ఎందుకు లేరు ఎందుకంత సుఖంగా లేరు ఎందుకంత బరువుగా ఉన్నారు అంటే మనం అంత ఒత్తిడి పెట్టేస్తున్నాం పిల్లల మీద ఇందులో పెట్టారు చూసారా నువ్వు అన్నం కలుపుకునే టైంలో పుస్తకం చదివితే బెటర్ కదా మేబీ ముద్ద మద్దతిను నువ్వు చదువుకో అన్నం మాత్రం నేను కలిపి పెడతాను అంత ఒత్తిడి ఎందుకు పెట్టేస్తున్నారు పిల్లల మీద అంటే వాళ్ళ భవిష్యత్తు గురించి వీళ్ళు ఎంత వీళ్ళ వర్తమానాన్ని తాకట్టు పెట్టేస్తున్నారు ఆ పాయింట్ ఒకటి బాగా నచ్చింది నాకు ఈ సినిమా అదొకటి ఒకటి చెప్పాలనిపించింది అండి అందుకని మళ్ళీ తీసుకున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ పాత్రికే మిత్రులరా తిరుక్రమ్ శ్రీనివాస్ గారు నా విజ్ఞప్తిని మన్నించి వారు రావడం నా సినిమా చూడడం చూడడమే కాదు ఆయన మెచ్చుకోవడం చాలా మంచి సినిమా తీసే నాయమూర్తుని మళ్ళీ అభినందించడం ఇది కేవలం విద్యార్థులే కాదు తల్లిదండ్రులు తల్లిదండ్రులే కాదు ఉపాధ్యాయులు మొత్తం అందరూ కూడా చూడదగ్గ మంచి సినిమా తీసేవని ఆయన ఇలా చెబుతుంటే నాకు చాలా ఆనందం ఉందండి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్ ఈ సినిమా ఈ నెల ఆగస్టు ఇరవై రెండో తారీఖుని రిలీజ్ చేస్తున్నానండి ఓ ప్రేక్షకు దేవుళ్ళరా మీరు చూడండి నా చిత్రం ఏమాత్రం బాగున్నా సరే పది చెప్పండి ఆదరించండి నేను ఇంకా ఇలాంటి చిత్రాలు తీయడానికి నాకు శక్తిని ప్రసాదించండి వందనాలు మీకు థ్యాంక్స్ అలా థ్యాంక్ యూ ఈ టైం కూడా వచ్చారు మీరు పాత్రికేయ మిత్రులరా మీ దండం పెడుతున్నాను పాత్రికేయ మిత్రులరా వందనాలు మీకు ఒకసారి ప్రసాద ల్యాబ్లో నేను అలా బయటకు వెళుతున్నప్పుడు మన సార్ అక్కడ దిగాడిదారు ఉన్నారు పైన మిక్సింది దిగాడిదారు ఉన్నారు ఆయన వారు కనపడినట్ని విశేష వెంటనే మహానుభావుడు ఇప్పుడు ఏం చేస్తారు సినిమా పలానా సినిమా అన్న విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు ప్లాన్ చేసుకుంటున్నారు సార్ అని చెప్పా ఆయన మాట అన్నారు నారాయణమూర్తి గారు మీ సినిమాలు సక్సెసా ఫెయిల్యూరా పక్కన పెట్టండి మీరు చేసే ప్రతి అటెంప్ట్ కూడా ఒక అచీవ్మెంట్ మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలని చేస్తాను అని ఆ మహానుభావుడిని అడగకుండా ఎంతో సహాయ సహకారం అందించాడండి ఆయన ఆయనకి నాకు ఏ అప్లికేషన్ లేదండి కేవలం నా పట్ల నా సినిమా పట్ల ఆయనకున్న అభిమానం అందులో భాగంగా అయ్యా నేను యూనివర్సిటీ పేపర్ లిక్ అని ఎడ్యుకేషన్ సినిమా తీస్తున్నాను దయించి మీరు చూడాలి చూడడమే కాదు మీకు ఏ మాత్రం నచ్చినా ది ప్రమోట్ చేసి నా సినిమా ప్రజలకు రీచ్ అయ్యేటట్టుగా హెల్ప్ చేయాలి అని నేను విజ్ఞప్తి చేయడం నా విజ్ఞప్తిని మన్నించి ఆయన అమూల్యమైన టైం కూడా నాకోసం ఇచ్చించి నా సినిమాను చూసి ఈవేళ నా సినిమా గురించి ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్స్ ఎలాడు సార్ ప్లీజ్ ఆయన ప్రేమతో చెప్తున్నారు కానీ యాక్చువల్గా ఆ రోజు నేను ఆయన కలిసినప్పుడు అంటే ఎప్పటి నుంచో నాకు నేను ప్రేమలో సినిమాలో రాకముందు నుంచి ఎందుకంటే ఆయనది ముప్పై రెండు సినిమాల ప్రయాణం అదేమి చిన్న ఎందుకు ఆ మాట చెప్పానంటే ఆయన సినిమా ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మైన్ ఆర్మీ ఆయన దాంట్లో రాజు అయిన సైన్యాధిపతి అయిన సైనికుడు అయిన అన్నీ ఆయనే సో ఒక్క మనిషి సినిమా ఆలోచన పుట్టడం దగ్గర నుంచి దాని ఎగ్జిక్యూషను దాని తాలూకు రిలీజ్ వరకు సినిమాని తీసుకెళ్ళి జనం ముందుకి థియేటర్లో సినిమాని ఒకే ఒక ఒకే ఒక వ్యక్తి ఇంత ప్రయత్నం చేస్తున్నారంటే అది కూడా ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి తీరాలి సినిమాకి దాని ఖచ్చితంగా ఏదో ఒక ప్రయోజనం ఉండి తీరాలి ఒక మాట మనం ఖచ్చితంగా మాట్లాడాలి ఆ మాట వినపడాలి అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది ఆ గొంతు అందరికీ వినపడాలి